రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో భాగంగానే తనపైన తన కుటుంబంపైన కేసులు పెట్టారన్నారు మాజీ మంత్రి జోగి రమేష్. కేసు పెట్టి విచారణకు పిలవడం ఖచ్చితంగా కక్ష సాధింపుల్లో భాగమే అని విమర్శించారు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో మంగళగిరి పిఎస్లో విచారణకు హాజరైన జోగి రమేష్ పోలీసులు ఎన్నిసార్లు పిలిచినా సహకరిస్తా అన్నారు.
ఒకానొక టైంలో రాష్ట్రమంతా మాట్లాడుకున్న పేరు జోగి రమేష్. ఆయన భాష చూసి వైసీపీ నాయకులే ముక్కును వేలేసుకున్న సందర్భాలు బోలెడు. జోగి రమేష్ మాట్లాడిన బూతులు విని ఎంతైనా ఇంతలా శృతిమించకూడదని అనుకున్న వైసీపీ నేతలు ఎంతో మంది ఉన్నారు. అసెంబ్లీ కదా అని ఆగలేదు, బహిరంగ సభ అని చూడలేదు, ప్రెస్ మీట్లలోనూ తగ్గలేదు.
ఈ ఎంకనగాడు బొంకనగాడు వీళ్ళందరూ కూడా ఆ రాడు సావడు, రమ్మ రారా బాబు ఎక్కడ చూసుకుందా రమ్మని. చంద్రబాబే రాడు పారిపోతున్నాడు, ఇంటికే పోయాం, ఏంది ఇది ఈ బోకరగాళ్ళంతా. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఈ చచ్చు సన్నాసి చంద్రబాబు నాయుడు.
ఢిల్లీలో ఒక విగ్గురాజు గాడు ఉన్నాడు. ఆ విగ్గురాజు గాడు నువ్వు కలిసి ఒక కంపెనీ పెట్టుకో.
అప్పటి వరకు అడపాదడపా నోరు పారేసుకుంటున్నా అంత పేరు రాలేదు గాని ఎప్పుడైతే చంద్రబాబు ఇంటిపైకి వెళ్లారో అప్పటి నుంచి రాష్ట్రం మొత్తం జోగి రమేష్ పేరు మారుమోగిపోయింది. అప్పట్లో పొలిటికల్ సర్కిల్లో చెప్పుకున్నదేంటంటే చంద్రబాబు ఇంటి మీదకు వెళ్లడమే జోగి రమేష్ కు మంత్రి పదవిని కట్టబెట్టిందని కూడా అనుకున్నారు. కొడాలి నాని స్థానంలో జోగి రమేష్ ను తీసుకురాబోతున్నారని ఆనాడే మాట్లాడుకున్నారు. కనీసం 40-50 కార్లేసుకొని వందలాది అనుచరులను వెంటేసుకొని కరకట్ట మీదుగా చంద్రబాబు ఇంటిపైకి వెళ్లారు. అయ్యన్న చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరంగా ఉంటే అయ్యన్న నివాసం వద్ద నిరసన చేపట్టాలి, లేదా ఆయన ఇంటిని ముట్టడించాలి. కానీ జోగి రమేష్ మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించారు. ఈ ఇన్సిడెంట్ తర్వాతనే జోగి రమేష్ కు మంత్రి పదవి వచ్చింది. అయినా సరే ఎక్కడా హుందాగా వ్యవహరించలేదన్న విమర్శలు ఎదుర్కొన్నారు. చంద్రబాబు ఇంటి మీదకు కేవలం వినతి పత్రం ఇవ్వడానికే వెళ్లానని ఇవాళ అంటున్నారు కదా, కానీ మంత్రిగా ఉన్నప్పుడు ఏమనేవారో తెలుసా? ఒకసారి ప్రెస్ మీట్లో నారా లోకేష్ను విమర్శిస్తూ నేను ఇంటికే వచ్చా, మీ నాన్ననే ఉరికించాం, నువ్వెంత అని కామెంట్ చేశారు. అంటే ఆనాడు చంద్రబాబు ఇంటిపైకి వెళ్ళింది కేవలం నిరసన తెలపడానికి కాదా?
ఈ ఎంకనగాడు బొంకనగాడు వీళ్ళందరూ కూడా ఆ రాడు సావడు, రమ్మ రారా బాబు ఎక్కడ చూసుకుందా రమ్మని. చంద్రబాబే రాడు పారిపోతున్నాడు, ఇంటికే పోయాం, ఏంది ఇది ఈ బోకరగాళ్ళంతా. వీళ్ళ గురించి మనం మాట్లాడుకోవటం. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దాడి చేయాల్సిన అంత అవసరం వచ్చిందండి, అంత అఘాయిత్యం లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేస్తే 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తుల్ని అదుపులో పెడతాడు. కొంచెం రాజకీయ వ్యవస్థ మారుతుందనే ఉద్దేశంతో వెళ్ళాను తప్ప దాడులు చేయడానికో లేకపోతే గోండాయిజం ఇది నా సంస్కృతి కాదు అని చెప్పేసి.
చంద్రబాబు అంటే కేవలం కుప్పం ఎమ్మెల్యేనే అనుకున్నారేమో, కాదు. అపోజిషన్ లీడర్ అయినా సరే ఎన్ఎస్జీ భద్రత ఉన్న పొలిటీషియన్. అలాంటి నేత ఇంటిపై దాడి చిన్న కేసు కాదు. అధికారంలో ఉన్నంత వరకు ఆ కేసు తెరపైకి రాలేదు. ఇప్పుడు అధికారం మారింది కాబట్టి ఒక్కో కేసు బయటకు తీస్తున్నారు. ఈ కేసులో ఖచ్చితంగా అరెస్ట్ అవుతానని, 3 నెలల తర్వాత బయటకు వస్తానని కొన్ని వారాల ముందే ఒప్పుకున్నారు జోగి రమేష్.
రాజకీయంగానూ జోగి రమేష్ తప్పటడుగులే వేశారంటారు రాజకీయ విశ్లేషకులు. తనది మైలవరం నియోజకవర్గం అని చెప్పుకుంటారు గాని అక్కడ ఒక్కసారి కూడా గెలిచింది లేదు. తన నియోజకవర్గం కాకపోయినా పెడన నుంచి పోటీ చేస్తే 2009, 2019లో గెలిపించారు అక్కడి ప్రజలు. అయినా సరే మైలవరంలో రాజకీయాలు చేశారు. మైలవరంలో జోగి రమేష్ జోక్యాన్ని వైఎస్ జగన్ సైతం చూసి చూడనట్టుండడం వల్లే వసంత కృష్ణప్రసాద్ పార్టీ నుంచి బయటకు రావాల్సి వచ్చింది. ఆ నియోజకవర్గంలో వైసీపీ డిస్టర్బ్ అవడానికి ప్రధాన కారణం ఎవరని అడిగితే అన్ని వేళ్లు జోగి రమేష్ వైపే చూపిస్తాయి. పైగా పెడనపై జోగి రమేష్ ఫోకస్ పెట్టకపోవడంతో ఆ నియోజకవర్గం నుంచి పెనమలూరుకు మార్చారు. మొత్తంగా ఈ మూడు నియోజకవర్గాల్లోనూ వైసీపీ ఓడిపోయింది. ఇందుకు కారణం ఎవరయ్యా అని ప్రశ్నిస్తే మళ్లీ జోగి రమేష్ వైపే వేళ్లు చూపిస్తున్నారు వైసీపీ నేతలు.
7 లక్షల రూపాయలు వసూలు చేశాడు. మా పెద్ద ఆయనే తీసుకొచ్చారు. సరే, ఉయ్యూరు నరసింహారావు గారు నా పక్కనే ఉన్నారు. ఇదేంటి 7 లక్షలు ఇవ్వటం ఏంటంటే, సార్ మేము ఐదుగురు చేరాం, ఐదుగురు దగ్గర 7 ఐదులు 35 లక్షల రూపాయలు తీసుకుని మాకు ఉద్యోగాలు వేశారు సార్ అని చెప్పారు. వారానికి 7 లక్షల రూపాయలు వెనక్కి ఇచ్చారు. ఇది జోగి రమేష్ గారు గౌడ కులానికి చేసిన సేవ. సొంత సామాజిక వర్గం, ఈ నియోజకవర్గంలో పుట్టి నేను బీసీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికెళ్లి ఆ రోజున మంత్రి పదవిని పొంది నువ్వు ఏమైతే బీసీ కులం గౌడ కులం అని చెప్పావో ఆ కులానికి సంబంధించిన ఒక నిరుపేద కుటుంబానికి అవకాశం వస్తే వాళ్ళ ఆస్తి అమ్మి అప్పటికప్పుడు తీసుకొచ్చి 7 లక్షల రూపాయలు ఇచ్చారంట.
ఇక జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ గురించి అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రాజీవ్ను అరెస్టు చేశారు. ఇంతకీ ఏంటి అగ్రిగోల్డ్ భూమి రగడా? ఏసీబీ దర్యాప్తు అధికారులు చెప్పేదేంటంటే అగ్రిగోల్డ్ స్కామ్లో భాగంగా సర్వే నెంబర్ 87 భూమిని సిఐడి అటాచ్ చేసింది. సిఐడి అటాచ్ చేశాక దీన్ని ఎవరూ కొనడానికి వీల్లేదు. ఈ సర్వే నెంబర్ 87 పక్కనే ఎలాంటి వివాదాలు లేని సర్వే నెంబర్ 88లో భూమిని కొన్నారు జోగి రాజీవ్ అండ్ ఆయన బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు. కొద్ది రోజుల తర్వాత సర్వే నెంబర్ తప్పుపడిందంటూ 88వ నెంబర్ను 87వ నెంబర్గా మార్చుకున్నారు. కొన్ని నెలల తర్వాత అదే స్థలాన్ని వైసీపీ కార్పొరేటర్కి అమ్మేశారు. ఇలా అగ్రిగోల్డ్ భూములను కబ్జా చేశారనేది ఏసీబీ అభియోగం.
ఆర్ఎస్ సర్వే నంబర్లో 88లో వీళ్ళు టోటల్గా 2160 గజాలు కొనుక్కున్నారు. కొనుక్కొని దాన్ని అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన సర్వే నెంబర్ అయిన 87లోకి మార్చుకున్నారు. రెక్టిఫికేషన్ చేసుకొని దాన్ని మళ్ళీ అమ్మేశారు అనమాట. సో దాని మీద అందులో 87లో ఉన్న భూములు అగ్రిగోల్డ్కి సంబంధించినవి, దాని మీద కంప్లైంట్లో మనం రెగ్యులర్ ఎంక్వైరీ చేయడం జరిగింది. రెగ్యులర్ ఎంక్వైరీలో ప్రూవ్ అయిన తర్వాత దాని మీద ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్లో కేసు రిజిస్టర్ చేశాము.
తన కుమారుడు రాజీవ్ అమాయకుడని జోగి రమేష్ చెబుతున్నారు. కానీ పెనమలూరు ఎన్నికల ప్రచారంలో రాజీవ్ చేసిన రచ్చ అంతా ఇంత కాదని చెబుతుంటారు టీడీపీ నేతలు.